ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, పరిశుద్ధుడా, మీ పరిశుద్ధ పాదాలకు వెలలేని స్తుతులు స్తోత్రము చెల్లిస్తున్నాం తండ్రి. ఈ సాయంకాల సమయమున తండ్రి మీ పాదాల చెంతకు వచ్చి ఉండగా ప్రభువా, మా ప్రార్థన ఆలకిస్తున్నావని నమ్ముతున్నాం తండ్రి. ఇదిగో ప్రభువా, ఈ సాయంకాల సమయమున తండ్రి, మరి ముఖ్యంగా ప్రభువా, గర్భఫలం కొరకు ఎదురు చూసే బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి నాయన. వారి కొరకు ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇదిగో ప్రభువా, వివాహమై ఎన్నో ఏళ్ళదైనప్పటికీ తండ్రి, ఇదిగో ప్రభువా, గర్భఫలము లేక తండ్రి, మీ మీ కృప కొరకు తండ్రి, మీరిచ్చే బహుమానం కొరకు నాయన నీ బిడ్డలు ఎదురు చూస్తుండగా తండ్రి, ఎన్నో హాస్పిటల్ తిరిగి తండ్రి, ఎన్నో చెకప్లు చేయించుకొని ప్రభువా, వారిలో తండ్రి ఎటువంటి లోపము లేకున్నను తండ్రి గర్భఫలము కలగక తండ్రి, ఇదిగో తండ్రి ఇంట బయట అవమానాలు ఎదుర్కొంటున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకుని నాయన, వారి అవమానమునకు తగిన ఘనత దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇదిగో ప్రభువా, యెహోవా బహుమానాలు తండ్రి, ఇదిగో ప్రభువా, మీ బహుమానములు మేము పొందుకున్నట్టుకు తండ్రి తగిన అర్హత మాకు దయచేయమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఇదిగో ప్రభువా, మాలో ఏమన్నా తప్పులు ఉంటే దయతో క్షమించి తండ్రి మీ బిడ్డలుగా మమ్మల్ని చేర్చుకుని నాయన, ఇదిగో ప్రభువా, వారిలో ఉన్న ప్రతి తండ్రి ప్రతి బలహీనతను బలముగా మార్చి తండ్రి, ఆ గర్భఫలములు తండ్రి, ఆ గర్భాలను మీరు కదిలించండి నాయన, మీరు ముట్టండి నాయన. ఇదిగో ప్రభువా, నూరేళ్ల వయసులో తండ్రి అబ్రహాముకు సంతానం ఇచ్చిన తండ్రి నాయన, వృద్ధాప్యంలో తండ్రి జకర్యాకు సంతానం ఇచ్చిన తండ్రి నాయన, మీకు స్తోత్రం ప్రభువా. అటువంటి గర్భ ఫలముల కొరకు ఎంతమంది అయితే నీ బిడ్డలు ఎదురు చూస్తున్నారో ప్రతి నీ బిడ్డ గర్భాన్ని ముట్టండి తండ్రి, వారికి తగిన సంతోషాన్ని దయచేయండి తండ్రి. ఓ ప్రభువా, మీరు దయచేసిన బహుమానాల కొరకు వారు ఎదురు చూస్తుండగా ప్రభువా, మీరే వారి యందు కృప చూపించమని కనికరించమని ఓ ప్రభువా మరొకసారి ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎవరైతే తండ్రి గర్భఫలము లేక ప్రభువా మీ వైపు చూస్తూ మీ మీద ఆధారపడిన ఆయన మీకు మొర్ర పెడుతున్నారో, కన్నీరు కారుస్తున్నారో, ప్రతి మొర్ర వినండి తండ్రి, ప్రతి కన్నీరు తుడవండి నాయన. కన్నీరును నాట్యంగా మార్చగల గొప్ప తండ్రివి కదా ప్రభువా. ఈ రాత్రికాల సమయమున తండ్రి మేము ప్రార్థిస్తుండగా ప్రభువా, ప్రతి తండ్రి గర్భాన్ని తెరువమని ప్రభువా, ప్రతి బిడ్డ నా తండ్రి మీ వైపు చూస్తూ వేడుకున్న ప్రతి బిడ్డకు తండ్రి సంతోషాన్ని సమాధానాన్ని దయచేయమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.